దేవుని పరిశుద్ధ నామమున మీకందరికీ శుభములు కలుగును గాక. ఈ దిన వాక్యము సత్యము. యేసు అంటున్నాడు, మరి నేనే సత్యము అని అంటున్నాడు. మరి సత్యాన్ని మనము ఎరిగినప్పుడు అది మనను స్వతంత్రులుగా చేయును. మరి ఈ రోజులలో కాదు, మరి ముందు రోజులలో కూడా అబద్ధం ఆడేటటువంటి వాడు సాతాను. మరి అబద్ధికు, సాతానుకు ఇచ్చినటువంటి మరి యొక్క పేరు అబద్ధికు. అంటే అబద్ధం ఆడేవాడంతా కూడా సాతాను యొక్క సంబంధితులు అన్నమాట. ఎవరికైతే మరి ఆ సాతానుతో ఫ్రెండ్షిప్ చేయాలనుకున్న వారు అబద్ధాలు ఆడుతూ ఉంటారు. మరి ఈ యొక్క విషయం తెలుసో తెలియకనో మరి చాలామంది మన వాళ్ళు కూడా అబద్ధాలు ఒక వాటర్ లాగా తాగేసినట్టు అబద్ధాలు ఆడేస్తూ ఉంటారు. ప్రతి చిన్నదానికి అసలు అది రీజన్లెస్గా మాట మాటకు అబద్ధాలు ఆడి ఆ పేరు కోసమో, డబ్బు కోసమో, పదవి కోసమో, అసలు అవసరత లేకపోయినా కూడా అబద్ధాలు ఆడడం అనేది నేర్చుకున్నారు. అంటే అబద్ధాలు ఆడకుంటే ఎట్లా బ్రతుకుతాము అని కూడా అనుకుంటూ ఉంటారు. కానీ ఈ యొక్క ఒక్క అబద్ధము మనము ఆడినప్పుడు అది ఫస్ట్ ఆఫ్ ఆల్ అబద్ధికుని ఫ్రెండ్ అయిపోతాం. మనం కూడా అబద్ధికులం అయిపోతాం, దుష్టులం అయిపోతాం, సాతాను సంబంధులం అయిపోతాం. తర్వాత ఈ యొక్క అబద్ధము, ఒక్క అబద్ధానికి జోడించి ఇంకా ఎన్నో అబద్ధాలు, ఆ అబద్ధాలను కప్పిపెట్టడానికి మళ్ళీ ఇంకా లేనిపోని ప్రాబ్లమ్స్లోకి వెళ్ళిపోయి ఆ ఒక్క చిన్న అబద్ధంతో జీవితాలు పాడైపోయి మరి మనము నశించిపోవడానికి కారణము అవుతూ ఉంటుంది. మరి ఆ చిన్న అబద్ధముతోటి కుటుంబాలు పడిపోతున్నాయి, తల్లిదండ్రుల మధ్య సంబంధాలు తెగిపోతున్నాయి, భార్య భర్తల మధ్య మరి నమ్మకం అనేది పోతుంది. అసలు అబద్ధం ఎట్లా ఆడుతున్నారంటే సేవకులతోటి అబద్ధం ఆడుతున్నారు. సేవకు వచ్చినటువంటి వారికి కూడా చక్కగా అబద్ధం చెప్తున్నారు. మరి భయం అనేది లేకుండా అబద్ధము ఆడి చాలా ఇంటెలిజెంట్, నేను ఈ అబద్ధంతో నేను ఎంత జాగ్రత్తగా జీవిస్తున్నాను, నాకంటే తెలివైనటువంటి వాడు లేడు అని అనుకునేవారు కూడా ఉన్నారు. కానీ నిజము నిప్పు వంటిదని దేవుని వాక్యంలో, మరి దేవుని వాక్యమే కాదు, మరి అందరు చెప్పేటటువంటి మాట, నిజము నిప్పు వంటిది. ఆ నిప్పును ఎవ్వరు కూడా ఎంత కప్పిపెట్టినా కూడా అది బయటకు వస్తూనే ఉంటుంది. ఒక రోజు లేకపోతే ఒక రోజు ఆ నిజం అనేది బయటకు వచ్చేస్తూనే ఉంటుంది.
అయితే ఈ అబద్ధము, మరి ఈ యొక్క అబద్ధముతోటి మనము ఇతరులను ఫూల్ చేయటం లేదు, కానీ we are fooling ourselves. మరి మనను మనమే మోసపుచ్చుకుంటున్నాము, మనను మనమే అవమానపరుచుకుంటున్నాము, మనమే సైతాను దగ్గరికి వెళ్తున్నాము, మనమే లేనిపోని కష్టాలలో, ఇరుకులో, దొంగ ఊబిలో పడిపోవడానికి ఈ యొక్క అబద్ధమే కారణమైపోతుంది. మరి ఈ అబద్ధాన్ని మరి ఏ రీతిగా మనము స్టాప్ చేయగలం? మరి తెలియనటువంటి వాటిలో వెళ్ళిపోయి అబద్ధంలో పడిపోతాం, మోసంలో పడిపోతాం. సత్యమని నమ్మి మోసపోయేటటువంటి వారు చాలామంది ఉన్నారు. మరి యేసు అంటున్నాడు, నేను సత్యం చెప్తాను, I am the truth. ఆయన పేరు సత్యం. మరి ఆయన అబద్ధం ఆడుటకు మానవుడు కాదు అట. ఆయనను తెలుసుకున్నటువంటి వారు, ఆయనలో జీవించేటటువంటి వారు కూడా ఈ క్రీస్తు సంబంధులు, దేవుని బిడ్డలు. మరి నిజం మాట్లాడేవారు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా వారు నిజము పలుకుతారు. ఎప్పుడైతే మనము నిజము పలుకుతూ ఉంటామో, the truth will set you free. అంటే అది మనము ఆ నిజం మనం చెప్తే ఒక్కరి ముందు కూడా అదే నిజం చెప్తాము. నువ్వు 1,00,000 మంది ముందు కూడా తీసుకెళ్ళి నువ్వు ఏ అబద్ధం చెప్తున్నావు అంటే ఏం భయపడకుండా సత్యాన్ని మనం చెప్తాం. మనుషులకు భయపడము, పరిస్థితులకు భయపడము, ఏ దానికి కూడా భయపడకుండా సత్యము మాట్లాడతాం. ఈరోజు మన పరిస్థితులు, మన దేశ పరిస్థితులు లేదా మన దేశంలో ఉన్నటువంటి పరిస్థితులను చూస్తే ఎక్కడో చీకటిలో అబద్ధం ఆడి ఓపెన్గా మరి వాళ్ళు చేస్తున్న అబద్ధాలను బయట పెట్టేటటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. అది ఎంత సిగ్గుకరం. ఇక్కడ మనుషులతో సంబంధాలు పోగొట్టుకుంటాము, నమ్మకత్వాన్ని పోగొట్టుకుంటాము, మనల్ని ఎవ్వరు నమ్మరు, విశ్వసించరు. మరి అక్కడ దేవునితో సంబంధం పోగొట్టుకుంటాము, మన జీవితాన్ని నరకం చేసుకుంటాము. కాబట్టి ఈ అబద్ధం అనేది పెద్ద పాపమా అంటే అవును, అది పాపమే. మరి ఒక కుండలో ఒక చిన్న రంధ్రం ఉన్న నీళ్ళన్నీ కారిపోతున్నట్టు మన జీవితంలో ఒక చిన్న తప్పు అయినా కూడా మన జీవితాన్ని మరి పాడు చేయడానికి అంత చాలు. కాబట్టి ఎవరైనా అబద్ధాలు మాట్లాడే అలవాట్లు ఉంటే దయచేసి దేవుణ్ణి అడిగి ప్రార్థన చేసుకొని అబద్ధాలు ఆడకుండా సత్య మార్గంలో, మరి యేసయ్య నిన్నటి దినమున నేను మార్గం అన్నాడు, సత్య మార్గము. ఆయన సత్యవంతుడు.
ఆయనను మనం నమ్మినప్పుడు ఆయన సత్యములోనికి మనల్ని నడిపించి పరిశుద్ధ పట్టణంలోనికి తీసుకుని వెళ్తాడు. దేవుడు మీకు తోడైయుండును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు ప్రభా. నీ కృపను బట్టి, మాకు ఇచ్చిన ఆధిక్యతను బట్టి స్తోత్రము నాయన. మరి ప్రభా, ఈ దినమున మేము నేర్చుకున్నాము అబద్ధములాడొద్దని. ప్రభా, అబద్ధములు మమ్మల్ని బంధించి పెడతాయని మేము తెలుసుకున్నాం. మేము ఎవరైనా